హాయ్, హలో, నమస్తే అందరికీ. ఇది మన Surat Bombay discount store. కొత్తగా చూసే వాళ్ళు చెప్పాలి కాబట్టి పటిమాల మొత్తం డీటెయిల్గా మొత్తం చెప్తాను. ఇప్పుడు మనది రన్నింగ్ అవుతుంది మెగా ఆషాఢం ఆఫరు. ఈ సేల్ కేవలం ఆఫర్ కాదు, అంతకు మించి. ఓకేనా? ఈ రోజు మనం చూసే ఆఫర్ ఐటమ్ వచ్చేసరికి ప్యూర్ జార్జెట్ మీద విత్ స్టోన్ వర్క్ వస్తుంది. క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఓపెన్ చేసి శారీ అంతా చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసరికి ప్యూర్ జార్జెట్ మీద, ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పార్ట్. శారీ అంతా కూడా ఫుల్. ఆల్రెడీ మనం ఈ స్టాక్ అమ్మాము. చాలా మంది కస్టమర్స్ మళ్ళీ ఆ స్టాక్ తెప్పించండి అన్న, రీస్టాక్ అయితే బాగుంటుందంటే మళ్ళీ మనం స్పెసిఫిక్గా కంపెనీ వాడిని అడిగి మళ్ళీ మనం రీస్టాక్ చేయించాము. ఇందులో మీకు వచ్చేసరికి చాలా డిజైన్స్ ఉన్నాయి. లైట్ చార్ట్ ఉంటుంది, డార్క్ చార్ట్ ఉంటుంది. ఇది వచ్చేసరికి మనకి ఫ్లవర్ డిజైన్ చార్ట్ ఇది. ఇందులో వచ్చేసరికి మనకి 8 కలర్స్ వస్తాయి. కలర్ చార్ట్ చూపిస్తాను. కలర్ చార్ట్ కూడా full dark flower digital print మొత్తం. శారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. చాలా బాగుంటుంది. క్వాలిటీ కూడా సూపర్ ఉంటుంది. ప్యూర్ జార్జెట్ క్వాలిటీ, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. క్వాలిటీ అసలు బరువే ఉంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. డైలీ యూస్ పర్పస్, ఏదైనా ఫంక్షన్ అకేషన్స్ కట్టేసుకోవచ్చు. శారీ అంతా ప్యూర్ డిజిటల్ ప్రింట్ ఉంటుంది. 8 కలర్ చార్ట్ వస్తుంది. ఇందులోనే మీకు లైట్ చార్ట్ ఉంది, డార్క్ చార్ట్ ఉంది. ఇది వచ్చేసరికి మీకు చూపించిన డార్క్ చార్ట్, ఇది వచ్చేసరికి మనకి లైట్ చార్ట్ వస్తుంది. ఇది కూడా ఒకటి ఓపెన్ చేసి నేను ఒక శాంపిల్ ఒక 2 డిజైన్స్ చూపిస్తున్నాను. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పార్ట్. శారీ అంతా ఇది కూడా full all over design plus stone వస్తుంది శారీ అంతా కూడా. ఇందులో కూడా వచ్చేసరికి మన కలర్ చార్ట్ చూపిస్తాను. 8 కలర్ చార్ట్ వస్తుంది. ఇది కూడా సేమ్ యాజ్ ఇది. ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి. ఈ డిజైన్ కనుక మీకు నచ్చితే ఎమ్మటే స్క్రీన్ షాట్ తీసుకోండి. మా వాట్సాప్ నెంబర్ కింద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. లేదు షాప్కి వచ్చైనా తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు ఇచ్చే మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసరికి ప్రైస్ డ్రాప్ అయిపోయింది. 249, 249 రూపాయల్లోనే ఈ ఐటమ్ వచ్చేసింది మనకి. కావాల్సిన వాళ్ళు గబక్క స్క్రీన్ షాట్ తీసుకొని ఐటమ్ పక్కన పెట్టుకోండి. మర్చిపోయాను, మన అడ్రస్ చెప్పడం మర్చిపోయాను స్టార్టింగ్ ఇంట్రోలో. మన అడ్రస్ వచ్చేసరికి మనకి విజయవాడ నుంచి బస్ స్టాండ్కి వెళ్ళే రూట్లో కాకాని రోడ్ అంటారు. మనకి పక్కనే వాసవి కాంప్లెక్స్ ఉంటుంది. వాసవి కాంప్లెక్స్ పక్కనే మన సిటీ మార్కెట్ ఉంటుంది. ఏదైనా డౌట్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్లు కనపడుతున్న వాటికి నెంబర్కి ఫోన్ చేయండి. అడ్రస్ అని డీటెయిల్గా చెప్తాము. మనకు వచ్చేసరికి 101 నుంచి 104 దాకా మన షాపులు ఉంటాయి. మెయిన్ రోడ్డు మీద మనది కాంప్లెక్స్ లో బోర్డు ఉంటుంది, Surat and discount store అని బోర్డు ఉంటుంది. ఏమన్నా ఇంకా డౌట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి ఫోన్ చేయండి. తర్వాత వచ్చేసరికి మనం చూసే ఐటమ్ కనుక ఇది only catalogue item, super hit design item ఇది. వాస్తవానికి అయితే ఈ ఐటమ్ మేము క్యాట్లాగ్ లో కూడా అమ్మాము. ఇప్పుడు వచ్చే ప్రైస్ చాలా అంటే చాలా తగ్గిపోయింది. వాషబుల్ దాంట్లో డబల్ షేడ్ విత్ నెమలికల్ డిజైన్ ఇది. చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి శారీ అంతా చూపిస్తాను చూడండి. సరికి మనకి బ్లౌజ్ పార్ట్ కూడా చిన్న చిన్న నెమలికల్ డిజైన్ ఇచ్చాడు.
తర్వాత వచ్చేసరికి పళ్ళు పార్ట్. శారీ అంతా కూడా మొత్తం full digital print with double shaded with satin border కూడా వచ్చింది. ఇది బోర్డర్ చూపిస్తాను చూడండి. Satin border, zari line, silver zari line. Sari అంతా కూడా సిల్వర్ జరీ లైన్స్ వస్తుంది. హాఫ్ అండ్ హాఫ్. ఈ క్యాట్లాగ్ మనం ఇప్పుడు దగ్గర దగ్గర 440 చేంజ్ అమ్మాము ఇది ఐటమ్. ఇప్పుడు వచ్చేసరికి ప్రైస్ డ్రాప్ అయింది కాబట్టి మీకు ప్రైస్ డ్రాప్ చెప్తాను రేట్ ఎంత అనేది. ఇందులో వచ్చేసరికి మన కలర్ చార్ట్ ఉంటుంది. కలర్ చార్ట్ కూడా ఒకసారి చూపిస్తా చూడండి. ఎల్లో వస్తుంది, పింక్ వస్తుంది, స్కై బ్లూ, చాలా బాగుంటుంది. క్లాసీ కలర్స్ అనమాట ఇవి. రెగ్యులర్ కలర్స్ రా ఉండవు, చాలా బాగుంటుంది. Tomato pink, orange, green, mustard, మొత్తం 8 కలర్ చార్ట్ ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి మనకి ప్రైస్ డ్రాప్ లో ఈ ఆషాఢ ఆఫర్ సేల్ లో మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 329, 329 రూపాయల్లోనే ప్యూర్ సాటిన్ జెరీ లైన్స్ లో డబల్ షేడ్ క్యాట్లాగ్ ఐటమ్ ఇస్తున్నాం మనం. కావాల్సిన త్వరగా పిక్ చేసుకోండి, స్క్రీన్ షాట్స్ తీసుకోండి, లేదా ఆ ఫోటో స్క్రీన్ షాట్ తీసుకుని మన షాప్కి వచ్చిన తర్వాత కూడా అన్న వీడియోలో చూసిన ఐటమ్ ఇది, ఇది కాకుండా మేము స్క్రీన్ షాట్ తీయలే మర్చిపోయి అనుకోకుండా స్క్రీన్ షాట్ పెట్టుకుంటే మాకు ఈజీగా ఉండిద్ది, మీకు కూడా ఈజీగా తొందరగా పని అయిపోతుంది. ఓకేనా? తర్వాత వచ్చేసరికి నెక్స్ట్ ఐటెంలోకి వెళ్దాం, ఫ్యాన్సీ ఐటెంలోకి వెళ్దాం. రెండు వాషబుల్ చూసాం కదా, ఫ్యాన్సీ కూడా చూద్దాం. ఆషాఢం అంటే సిల్క్ శారీసే కాదు, పెట్టుబడులకి ఫ్యాన్సీ శారీస్ అవి కూడా పెట్టేవాళ్ళు ఉంటారు కాబట్టి ఫ్యాన్సీ ఐటమ్ వచ్చింది. ఇది వచ్చేసరికి మార్బుల్ వచ్చింది, ప్యూర్ మార్బుల్, నాన్సీ క్రషింగ్ అంటారు. బోర్డర్ అంతా pure weaving, zari work, flower design, quality కూడా ప్యూర్ స్మూత్ క్వాలిటీ, చాలా అంటే చాలా బాగుంది. బిల్డ్ క్వాలిటీ చాలా బాగా ఇచ్చాడు. శారీ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. శారీ వచ్చేసరికి మనకి ఇది పళ్ళు పార్ట్, డిజిటల్ ప్రింట్ అంతా ఓవరాల్ గా డిజైన్ ఇచ్చాడు, ఫ్లవర్ డిజైన్ చాలా బాగుంది. ఇది వచ్చేసరికి బోర్డర్ అంతా మనకు కూడా జరీ ఇచ్చాడు with gold weaving, pure weaving. ఇది ప్రింట్ కాదు, ఇదిగోండి ప్యూర్ వీవింగ్ ప్లస్ ఫినిషింగ్ కూడా అయింది. చాలా అంటే చాలా బాగుంది. శారీ అంతా కూడా ఓవరాల్ డిజైన్ వచ్చింది. ఇందులో వచ్చేసరికి మనకి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇచ్చాడు. మనకి బోర్డర్ ఏదైతే ఉందో ఆ కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసాడు. ఆపోజిట్ పర్పుల్ వచ్చింది, పర్పుల్ వేసాడు. శారీలో కూడా మనకి కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. ఆ కలర్ చార్ట్ కూడా చూపిస్తాను. ఇది వచ్చేసరికి మనకి ఫ్యాన్సీ క్రష్. కవక్కన నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, మర్చిపోవద్దు ఎట్టి పరిస్థితుల్లో. ఎందుకంటే మనం స్క్రీన్ షాట్ ఉంటే మీకు ఈజీ, మాకు ఈజీగా ఉంది. చూడండి సూపర్ అంటే సూపర్ ఫ్యాన్సీ కలర్స్, చాలా బాగుంది. సార్ టమాటా కలర్, తర్వాత సరికి మనకి స్కై బ్లూ, గ్రీన్, చాలా బాగా ఇచ్చాడు కలర్ చార్ట్, చాలా అంటే చాలా బాగుంది. ఈ మార్బుల్ ఐటమ్ వచ్చేసరికి, ఈ నాన్సీ క్రష్ వచ్చేసరికి మనం ఈ ఆషాఢ ఆఫర్ కింద మనం ఇస్తున్న ప్రైస్ చాలా అంటే చాలా క్యాట్లాగ్ ఐటమ్ తక్కువ రేట్లో చాలా తక్కువలో ఇస్తున్నాం. ఇది ఓన్లీ 409, 409 రూపాయలు మాత్రమే పడుతుంది ఈ చార్ట్. మన కలర్ చార్ట్ కూడా 8 కలర్స్ అట్లా ఏం రాలేదు, కేవలం 6 కలర్ చార్ట్ మాత్రమే వచ్చింది. కావాల్సిన త్వరగా స్క్రీన్ షాట్ తీసుకోండి, సేవ్ చేసుకోండి. ఓకేనా? ఈ నెక్స్ట్ వచ్చేసరికి మనం వేరే ఐటమ్ చూస్తున్నాం.
ఈ ఐటమ్ వచ్చేసరికి ఇందాక చెప్పినట్టు 409 కూడా కాదు, ఇంకా ప్రైస్ డ్రాప్ అయిందంట. 399 మాత్రమే, ఆ రేటుకే వచ్చేసిందంట. ఓకే, త్వరగా పిక్ చేసుకోండి, పిక్ చేసుకోండి. ఆర్డర్స్ అన్ని కూడా టకా టకా పెట్టేసేయండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక ఫ్యాన్సీ ఐటమ్ లోకి వెళ్దాము. మూడో ఐటమ్ ఫ్యాన్సీలోనే హెవీ హెవీ ఫ్యాన్సీ చూపిస్తాను. మళ్ళీ అడ్రస్ ఎవరైనా చూడని వాళ్ళు, విన్న వాళ్ళు ఉంటే కనుక మిస్ అయితే మళ్ళీ అడ్రస్ చెప్తా, ఒకసారి వినండి. మనది వచ్చేసరికి గుంటూరు 1 టౌన్, కాకాని రోడ్డు, విజయవాడ హైవే దాటగానే కాకాని రోడ్డు ఉంటుంది. కాకాని రోడ్డులో వాసవి కాంప్లెక్స్ అనే బట్టల కాంప్లెక్స్ ఉంటుంది. ఆ కాంప్లెక్స్ పక్కనే సిటీ మార్కెట్ అని ఉంటుంది. ఆ సిటీ మార్కెట్ లో 101 నుంచి 104 దాకా మన షాప్స్ అన్నీ ఉంటాయి. ఓకేనా? ఎవరికైనా అడ్రస్ కనుక అర్థం కాకపోతే స్క్రీన్ మీద కనపడుతున్న హెల్ప్ లైన్ నెంబర్లకు కానీ, నార్మల్గా ఆర్డర్ నెంబర్లకు కానీ, దేనికైనా ఫోన్ చేసి మీరు అడ్రస్ కోసం కనుక్కోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు మనం చూడబోయే ప్యూర్ హెవీ జెరీ విత్ డోలాలోనే హెవీ హెవీ ఫ్యాబ్రిక్. చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంది. ఒకసారి డిజైన్ చూడండి. ఈ డబుల్ బోర్డర్ వీవింగ్ చూడండి. ఫస్ట్ స్టార్టింగ్ ఒక వీవింగ్, తర్వాత మనకి ఏనుగులతో వీవింగ్ ఇచ్చాడు, మళ్ళీ టెంపుల్ బోర్డర్ ఇచ్చాడు. శారీలో కొత్త ఆల్ ఓవర్ బుటా ఇచ్చాడు. శారీ మొత్తం all over zari line with buta, pure finishing చూడండి. ప్యూర్ ఫినిషింగ్ ఇచ్చేసాడు. శారీ అంతా కూడా బుటీ డిజైన్ వచ్చింది. ప్యూర్ చాలా లైట్ వెయిట్ ఉంది క్వాలిటీ. మనకు ఒకసారి ఫినిషింగ్ అయ్యేదాకా, శారీ మొత్తం క్లోజ్ అయ్యేదాకా కూడా వీవింగ్, డిజైన్, ప్రింటింగ్ అన్ని కూడా ఉంది. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ పార్ట్ హైలైట్. ఇందులో మనకు వచ్చేసరికి హాఫ్ పట్టు బ్లౌజ్ ఇస్తాడు బుటీతో with heavy design, heavy quality. Blouse చూడండి ఒకసారి. మనకు వచ్చేసరికి దగ్గర దగ్గర మీటర్ పన్నా, అంటే లావుగా ఉన్న వాళ్ళు కూడా కుట్టించుకోవచ్చు. చూడండి ఎంత ఉందో, మీటర్ పన్నా వచ్చింది. దగ్గర దగ్గర మీటర్ పైన ఉంది బ్లౌజ్. బ్లౌజ్ అంతా కూడా ప్యూర్ బుటీ. ఇందులో కూడా వచ్చేసరికి మన colour chart ice cream colour, ice colour chart అంటారు. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. రెడ్, బ్లూ, బ్లాక్ అట్లా రాకుండా కనుక డిఫరెంట్ కలర్స్ వస్తాయి. Light purple, onion colour, Lux green, అట్లా డిఫరెంట్, రెగ్యులర్ కాకుండా కొంచెం డిఫరెంట్ షేడ్ అనమాట, ఐసీ కలర్స్. ఇది వచ్చిన మనకి 8 కలర్ చార్ట్ వస్తుంది. మీకు కనుక ఇది నచ్చితే వెంటనే పిక్ చేసుకొని, స్క్రీన్ షాట్ తీసుకొని సేవ్ చేసి పెట్టుకోండి. మీరు షాప్కి వచ్చేప్పుడు చూపించచ్చు, లేదా ఆన్లైన్ ఆర్డర్కైనా కానీ మనకి వాట్సాప్లోకి షేర్ చేయొచ్చు. దీని ప్రైస్ వచ్చేసరికి, ఈ క్యాటలాగ్ డిజైన్ వచ్చేసరికి మీకు ఇప్పుడు లో ప్రైస్ లో ఆషాఢ ఆఫర్ సేల్ లో వస్తుంది. 485 మాత్రమే. 489లో బెనారస్ ఐటమ్ విత్ వీవింగ్ బోర్డర్, ఏనుగు డిజైన్ తో కనుక ఈ లైట్ వెయిట్ క్వాలిటీ కనుక మనం ఈ ఆషాఢ ఆఫర్ లో ఇచ్చేస్తున్నాం 485. ఐటమ్ మనం పోయినసారి అమ్మాము, full demand item, Kanjeevaram with batik design. Super అంటే సూపర్ ఉంటుంది item. Pure light weight with border zari line వస్తుంది. సూపర్ ఉంటుంది డిజైన్ కానీ, క్వాలిటీ బిల్డ్ కానీ. ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తా చూడండి ఐటమ్ ఎలా ఉంటుందో. ఇది వచ్చేసరికి శారీ ఓవరాల్ గా లుక్ అనమాట. అసలు చూడండి, బాతిక్ డిజైన్ ప్యూర్ ఫినిషింగ్ ఇచ్చాడు విత్ పళ్ళు పార్ట్ కింద పైన డబల్ జరీ వస్తుంది. ఇది పైన జరీ పార్ట్, శారీ అంతా కూడా జరీ వీవింగ్. మళ్ళీ విత్ బోర్డర్ కూడా ప్యూర్ జరీ వీవింగ్ వస్తుంది. కిందంతా బాతిక్ డిజైన్ వస్తుంది, పైన బాతిక్ వస్తుంది. ఇందులో వచ్చిన కలర్స్ చూస్తే మతిపోయింది మీకు. ఆ కలర్స్ చార్ట్ కూడా చూపిస్తాను ఒకసారి. శారీ అంతా ఓవరాల్ లుక్ చూడండి ఎంత బాగుందో.
ఈ బాతిక్ డిజైన్ లో ఈ మెగా ఆషాఢ సేల్ లో చాలా ప్రైస్ డ్రాప్ అయింది. ఆ డ్రాప్ విషయం కూడా చెప్తాను ఎంతకు వచ్చింది అనేది. వచ్చేసరికి మన కాంట్రాస్ట్ బ్లౌజ్ బోర్డర్ లో మనకి ఏదైతే అది ఉందో అదే యాజ్ it is contrast లో బ్లౌజ్ వేసాడు. ఇది వచ్చేసరికి మనకి ఈ కలర్ చార్ట్ వచ్చేసరికి చాలా అంటే హెవీగా వస్తుంది. 16 శారీస్ దాకా వస్తాయి. కానీ మన కస్టమర్స్ కోసం అందరూ 16 ఇందులోనే తీసుకుంటే ఇంకొక ఐటమ్ తీసుకోలేరు కాబట్టి ఈ ఐటమ్ లో మనం ఇస్తున్నాము. 8 అయినా తీసుకోవచ్చు. మీకు నచ్చిన ఒక 8 కలర్ చార్ట్ కాకుండా ర్యాండమ్ గా ఉన్న కలర్స్ లో 8 కలర్స్ మెయిన్ కలర్స్ మేమే పంపిస్తాం ఒకవేళ ఆన్లైన్ ఆర్డర్ అయితే. లేదు షాప్కి వస్తే కనుక మీరు వచ్చేసరికి ఆల్రెడీ 8 చార్ట్ కట్టేసి ఉంటాయి. మీకు ఏ బండిల్ నచ్చితే ఆ బండిల్ పిక్ చేసుకోవచ్చు. ఓకేనా? చాలా అంటే చాలా కలర్స్ ఉన్నాయి, చాలా డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. అది కూడా షాప్కి వస్తే ఈజీగా అన్ని మాకు చూపి టైం లేదు కాబట్టి నేను కొంచెం కొంచెం చూపిస్తున్నాను. ఇందులో మీకు నచ్చిన ఏమైనా ఒక 8 డిజైన్స్ అట్లా చేసుకోవచ్చు. ఇందులో వచ్చేసరికి వచ్చే డిజైన్స్ ఇది వచ్చేసరికి మనకి ఏనుగుల డిజైన్ అనమాట. అందులోనే ఇందాక చూస్తున్న ఒక డిజైన్ ఇది కూడా చూపిస్తాను ఒక ర్యాండమ్గా. మనకు వచ్చేసరికి బార్డర్ వచ్చేసరికి ఇట్లా ఏనుగుల బార్డర్ వస్తుంది. ఇట్లా డిజైన్స్ చాలా ఉన్నాయి. నీకు అది ఊరక శాంపిల్ వైజ్ గా వీడియో లెంత్ అయిపోతుందని నేను చూపిస్తున్నాను. ఇది వచ్చేసరికి మనకి ఈ మెగా ఆషాఢం సేల్లో మనం ఇస్తున్న రేటు 349, 350 రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసరికి మన కాంజీవరం సిల్క్. ఒకవేళ పేరు గుర్తు లేకపోతే అన్న మీ ఐటమ్ చూసాం మాకు గుర్తు లేదంటే పిక్ అన్నా తీసుకోండి, లేకపోతే ఇట్లా కాంజీవరం అన్న పేరన్నా చెప్తే కనుక మన ఐటమ్ ఇచ్చేయగలరు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసరికి ఇంకో స్పెషల్ ఐటమ్ ఉంది క్లైమాక్స్ లో, అది చూపిస్తాను. వీడియోలో మనం చూడబోయే లాస్ట్ ఐటమ్. లాస్ట్ ఐటమ్ ఇంకా చాలా ఉన్నాయి, వచ్చినవి కూడా చాలా ఉన్నాయి, అన్ని చూపించలేకపోతున్నాను. జెరీ లైన్స్ వచ్చినాయి, వాషబుల్స్ అయ్యి వేరే ఐటమ్స్ ఇంకా వచ్చినాయి, మడత వేస్తున్నారు, క్యాట్లాగ్స్ వచ్చినాయి, ఇంకా అన్ని కూడా చూపించలేకపోతున్నాను, టైం లేదు కాబట్టి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసరికి ఇప్పుడు మనం చూడబోయే ఐటమ్స్ అనేవి వస్తూనే ఉన్నాయి, అయిపోతూనే ఉన్నాయి. బేల్స్ కొడుతున్నాము, మళ్ళీ బేల్స్ వస్తున్నాయి. ఆల్రెడీ మా బ్రదర్ మళ్ళీ మీకోసం ఈ ఆషాఢం కాకుండా నెక్స్ట్ వచ్చే శ్రావణ మాసం కూడా బల్క్ గా కొనడానికి కూడా surat లో ఉన్నారు ప్రెసిడెంట్, అందుకే ఈ వీడియో నేను తీస్తున్నాను. ఓకే, ఇప్పుడు మనం చూడబోయే pure light weight Kota, pure light weight Kota with heavy big border. చూడండి ఎంత బిగ్ బార్డర్, 1 2 3 దగ్గర దగ్గర 15 ఇంచెస్ బార్డర్. ఇంత పెద్ద inches border with light weight Kota plus పైన కూడా జరీ. శారీ అంతా ఓవరాల్ లుక్ చూద్దాం ఒకసారి ఓపెన్ చేసి. కలంకారీ డిజైన్ లో అరిపించే డిజైన్ వేసాడు. సూపర్ అంటే సూపర్ ఉంది డిజైన్. మనకు ఒకసారి కలంకారీ డిజైన్ లో హైలైట్ డిజైన్ ఇది. ఎప్పుడైనా కానీ మనకు ఒకసారి బార్డర్ పార్ట్ ఇది, పైన పార్ట్ ఇది, పళ్ళు దాటాక చిన్న ఓవరాల్ కలంకారీలోనే విత్ ఫ్లవర్ డిజైన్. చాలా ఈసారి ప్యూర్ కోట చూడండి, మీకు దగ్గర నుంచి చూస్తే మీకు అర్థమైంది కోటా క్వాలిటీ అనేది ఎలా ఉండిద్ది అని. ఇది ఒకసారి ప్యూర్ కోటా అంటారు. ఇది వాస్తవానికి అయితే షోరూమ్ ఐటమ్, ఓన్లీ ఎక్స్క్లూజివ్గా అమ్ముతారు. కాకపోతే ఇప్పుడు surat లో అన్ని తయారవుతున్నాయి కాబట్టి మన వాళ్ళు కూడా ప్యూర్ తయారు చేస్తున్నారు. ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు చాలా లో ప్రైస్ ఈ ఆషాఢ సేల్ ఇస్తాము. ఆ ప్రైస్ కూడా చెప్తాను, కలర్ చార్ట్ చూపిస్తా చూడండి. సూపర్ అంటే సూపర్ ఐసీ కలర్స్ అనమాట, వెరీ స్పెషల్ కలర్స్. చూడండి ఈ గ్రీన్, సీ గ్రీన్ చాలా అంటే చాలా బాగుంది. తర్వాత వచ్చేసరికి ఇది ఒక రేర్ కలర్, లైట్ పర్పుల్, ఇది ఒక బ్లూ షేడ్.
లాస్ట్ లో ఆనియన్ కలర్. మొత్తం సిక్స్ కలర్ చార్ట్ అవుతుంది. అన్ని కూడా కాంట్రాస్ట్ బార్డర్స్. మనకు వచ్చేసరికి ఈ డిజైన్ లో ఏదైతే ఉందో బార్డర్, అదే బార్డర్ లో కనుక కలర్ మ్యాచింగ్ వేసాడు. బార్డర్ హెవీ అంటే హెవీ క్వాలిటీ వచ్చింది. ప్యూర్ లైట్ వెయిట్ కోటా వచ్చింది క్వాలిటీ కూడా. ఈ ఆఫర్ ప్రైస్ ఇది ఓన్లీ 485, 485 రూపాయలు మాత్రమే పడుతుంది. Pure light weight quota item. కావాల్సిన వాళ్ళు పిక్ చేసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. అవునా? ఓకేనా? ఈ వీడియో ఇంతటితో అయిపోయింది. మళ్ళీ రేపొద్దున వచ్చే బేళ్ళు మళ్ళీ కొట్టి రేపొద్దున మళ్ళీ వీడియో మళ్ళీ చేస్తాము. అప్పుడు దాకా మన Surat and Bombay discount store ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్స్ ని చూస్తా ఉండండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వేచి చూడండి.